వార్డు కాలనీ ఆడ ఉండము. మా ఏరియాలో కరెంట్ లేదు. నీళ్ళు వస్తే చాలు కరెంట్ పోతుంది.
నీళ్ళు కూడా ఎక్కువసేపు ఇచ్చడన్నా, అర్ధ గంట ఎక్కువ.
నీళ్ళు ఎక్కువ నీళ్ళు, ఆ దాంట్లో మురికి నీళ్ళు,
ఇక్కడ పోనీలే ప్రెషర్ ఫాస్ట్ అనేది సరే ఫాస్ట్ కూడా రాదు. కరెంట్ ఉంటేనే, మోటార్ ఉంటేనే మాకు నీళ్ళు, లేకుంటే లేదు.
మురికి నీళ్ళు దాంట్లో.
అది ఇప్పుడు ఐదు రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళు కూడా చాలా గబ్బు వాసన. ఆ నీళ్ళు తాగేకి రావు, వాడుకునేకి రావు, అంత వేస్ట్ మా నీళ్ళు ఇడుస్తా ఉన్నారు.
మళ్ళీ మాట.
ఇప్పుడు అవే నీళ్ళే మేము తాగితే మాకు రోగాలు వచ్చే మేము ఎవరిని ఎవరికి చెప్పుకోవాలా?
అట్లే వస్తున్నాయి అందరు రోగాలు.
ఆ నీళ్ళే పట్టుకున్నంటే ఎట్లా పడతారు? కనీసం ఇవి నీళ్ళే లాస్ట్ ఉప్పు నీళ్ళు కూడా ఇడుస్తున్నదనా.
కౌన్సిలర్ చెప్తే ఇంకా కొని
నీళ్ళు
మా లైన్కి వచ్చే నీళ్లు వారంకి ఒకేసారి. ఆ నీళ్ళు ఇరవై
ఎన్నో వార్డు అమ్మా? ఎన్నో వార్డు?
ఇరవై ఏడో వార్డు.
ఒకటో వార్డు, ఇరవై ఒకటో వార్డు. మా లైన్ నీళ్ళు వచ్చేది ఒకేసారి వారంకి. నైట్ టైం ఏమి వారంకి ఒకసారి లీకేజ్ నీళ్ళు. ఆ నీళ్ళు అంటే లేదు, మోటార్ కాలిపోయింది. తాగే నీళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా మా లైన్ లో ఫీజు ఎగిపోతుంది. లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే వచ్చి ఫీజు వేసినా కానీ ఒక నిమిషం నిలబడదాను అది ఫీజు.
మూడు నాలుగు నెలలు అయ్యా.
అట్లే భరిస్తున్నాము. ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వచ్చి మేము రెండు కడులు మోసుకుపోయేసరికి సాలైపోతుంది. ఏ ఇంటి ముందు నీళ్ళు వస్తే ఇట్లా ముసలోకి రెండు కడులు తీసుకుపోయి పెడతాము. ఇక్కడ నుంచి మేము మోసుకుపోతే సాలంటుంది. ఇట్లా ఎవరు తెచ్చిస్తారు?
ఇంట్లో కూడా వచ్చేకి వస్తుంది ఇంత దూరము.
ఆ పోనీ మేము ఏమో ఖర్చు వస్తుంది ఏమని చెప్పి ఇంటింటికి నూరు నూరు రూపాయలు అడిగి మేము డబ్బులు వసూలు చేసినాము. దానికి డబ్బులు ఇచ్చి మేము ఏమైనా చేపించుకుంటామంటే అది వద్దంటున్నారు. వచ్చేది అర్ధ గంట నీళ్ళన్నా దాంట్లో గలీజ్ నీళ్ళు. ఆ నీళ్ళు నీట్గా వచ్చే తలకి కరెంటు కూడా పోతుంది. మాకు ఇదే సమస్య అన్న, ఇంకేం లేదు. మాకు నీళ్ళు ఈ సమస్య వచ్చి
ఎన్ని రోజుల నుంచి ఉంది నాకు ఈ సమస్య?
చాలా ఏళ్ళు వచ్చిందన్నా.
ఖచ్చితంగా ఎండకాలం వస్తే
అధికారులకు దృష్టికి లేదా అందరు చెప్పినారా వీళ్ళు సచివాలయం కరెంట్ ఆఫీసులకి?
అందరికి
అదే చెప్తున్నాను కదా, ఎండకాలం చాలా ఏళ్ళ నుంచి లేదు, కానీ
ఈ పక్క తీసుకో.
ఉమ్.
ఎండకాలం వస్తే ఖచ్చితంగా స్టార్టింగ్ ఇది రోజు ఇదే పని మాకు.
ఉమ్. ఉమ్.
ఆ మళ్ళీ వర్షాకాలం వస్తే మాకేం ఇబ్బంది ఉండదు, వస్తూనే ఉంటాయి నీళ్ళు. ఇడి నీళ్ళు ఖర్చు ఎక్కువ ఉండదు. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇదే సమస్య మాకు.
ఉమ్.
కనీసం వాటర్ ట్యాంక్ వస్తుందా లేదా అడుగు.
వచ్చేది
వాటర్
ఎట్లా దాన్నే సొంతం కలలు పెట్టి
వాటర్ ట్యాంక్ వస్తుందా?
ఇక్కడికి వస్తుందన్నా,
మళ్ళా ఒక నెల ఖచ్చితంగా వచ్చింది తీసి పడేస్తాడు.
అదే
నువ్వు తీ పోయి నువ్వు వాయిస్ తీ, వాళ్ళిద్దరు కూడా తల వాయిస్ తీస్తారు.
ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈరోజు సచివాలయం దగ్గరికి మరి నీటి సమస్య దాదాపు మరి ఎండాకాలం వస్తే దాదాపు మూడు నెలల నుంచి మరి అంతకు ముందు నుంచి కూడా మరి చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఇవాళ ఇరవై ఆరో వార్డు వాళ్ళు ఇరవై ఏడో వార్డు వాళ్ళు ఇక్కడ మహిళలు తెలియజేయడం జరుగుతుంది. వీళ్ళ చెప్తున్న విషయం ఏంటంటే దాదాపు ఇప్పుడు కరెంట్గా కరెంటు వచ్చే టైంకి కరెక్ట్గా వాటర్ వచ్చే టైంకి కరెక్ట్గా కరెంటు పోతుంది, దాంతో విద్యుత్ పోవడం జరుగుతుంది. విద్యుత్ పోయేటప్పటికి అంతలోపు ఇక్కడ నీళ్లు కూడా నిలిచిపోయే పరిస్థితి.